అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో దిరిసెన చెట్టు, దీని యొక్క రహస్యాలు, దీనిలో ఉన్న ఔషధ గుణాల గురించి పూర్తి సమాచారం అయితే మీకు అందించబోతున్నాను. దిరిసెన చెట్టు చూశారు కదా, దీన్ని దిరిసెన చెట్టు అంటారు. కాయలు చూడండి ఎలా పొడవుగా ఉన్నాయో మీరు చూసే ఉంటారు. మనకి రోడ్లకు ఇరువైపులా ఎక్కడ పట్టినా మనకు కనిపిస్తూనే ఉంటుంది. దీని యొక్క ఆకులు అనేవి ఈ మాదిరిగా ఉంటాయి. ముందు చెట్టుని మనం పోల్చుకుందాం, తర్వాత దీనిలో ఉన్న ఔషధ గుణాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా మనం తెలుసుకుందాం. మరి ఈ దిరిసెన చెట్టు అనేది ఎన్నో రకాల మొండి రోగాలను సైతం తగ్గించే అంత శక్తి దీనిలో అయితే ఉంది. ఇది కనీసం ఒక వంద రోగాల్ని తగ్గిస్తుంది అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఈ దిరిసెన చెట్టులో అణువణువు అంటే కాయలు కానీ, బెరడు కానీ, ఆకులు కానీ, వేర్లు కానీ, అంటే అణువణువు సమూలం అంతా కూడా మంచి ఆయుర్వేద ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. అలాగే ఎన్నో రకాల మొండి రోగాలు కూడా తగ్గుతాయి అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు మనకు చెప్తూ ఉన్నాయి. మరి ఈ దిరిసెన చెట్లు మనకి ఎక్కడ పట్టినా ఆడ కనిపిస్తూనే ఉన్నప్పటికీ వీటిని వాడుకునే విధానం అనేది మనకు తెలియాలి. ఎలా పడితే అలా వాడుకోకుండా ఉండాలి. అంటే ఏదైనా సరే ఒక చెట్టు దాని గురించి మనం పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే వీటిని ఉపయోగించుకోవాలి. అయితే ఈ యొక్క వీడియోలో దిరిసెన చెట్టు గురించి పూర్తి సమాచారం, ఇది ఎన్ని రోగాలకు పనిచేస్తుంది, దీనిలో ఉన్న ఔషధ గుణాలు, ఈ రహస్యాలు అన్నీ కూడా మీకైతే నేను చెప్తాను. మరి ఎవరైతే మన యొక్క ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తూ ఉన్నారో వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఈ యొక్క వీడియోనైతే షేర్ చేయండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో, అంటే జీవితకాల సమస్యతో దీర్ఘకాలికంగా ఎన్నో హాస్పిటల్కి వెళ్ళి ఎంతోమంది వైద్యులను కలిసి కానీ మీరు ఎంత చేసినా ఫలితాలు రాక బాధపడుతున్న ఎవరైతే ఉన్నారో వారు మీ యొక్క మొండి సమస్యని ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. అంటే గురువుగారు మేము చాలా కాలంగా పలానా సమస్యతో బాధపడుతున్నామండి అని వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి ఒక మంచి మూలిక, ఒక చెట్టు మొక్క ద్వారా మంచి వైద్యం ఏదైతే ఉందో ఆ వైద్యాన్ని మీకైతే నేను పరిచయం చేస్తాను. ఇప్పుడు ఈ దిరిసెన చెట్టు అనేది ఎన్నో రకాల మొండి రోగాల్ని తగ్గిస్తుంది. కానీ అందులో ప్రధానమైనవి కొన్ని అయితే ఉన్నాయి. అవి ఏంటంటే తలనొప్పులు. ఎవరైతే దీర్ఘకాలికంగా తలనొప్పి సమస్యతో బాధపడుతుంటారో, చాలా కాలంగా తల తలనొప్పితో బాధపడుతూ దీర్ఘకాలికంగా బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికి ఇది చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఎలాగంటే ఈ దిరిసెన కాయలు, మీరు చూస్తున్న ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయల లోపల ఉన్న గింజలు, విత్తనాలు ఉంటాయి. వాటిని తీసుకొని దోరగా వేయించి తర్వాత వాటిని పొడి కొట్టుకొని ఆ పొడిని పీలుస్తూ ఉన్నట్లయితే, అంటే చిన్న చిన్నగా మనం వాటిని పీలుస్తూ ఉన్నట్లయితే ఎంతో కాలంగా మనల్ని ఇబ్బంది పెడుతున్న తలనొప్పులు ఏమైతే ఉన్నాయో ఈ తలనొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. అంటే పార్శ్వపు తలనొప్పి కానీ ఈ ఒంటి సైడ్ తలనొప్పి అంటారు, ఇలా అన్ని రకాల తలనొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా దీని యొక్క పువ్వులు ఉంటాయి. ఈ పువ్వులు వర్షాకాలంలో, శీతాకాలంలో మంచి చక్కగా సువాసన వస్తూ ఉంటాయి. ఎవరైతే ఈ పూలని, ఈ సువాసనని పీలుస్తూ ఉంటారో వాళ్ళకి తలనొప్పులు తగ్గిపోతాయి. ఇంకా ఇంకా ఫలితం బాగా బాగుండాలి అంటే గోరువెచ్చని నీళ్ళలో ఈ పువ్వులని వేసేసి, గోరువెచ్చని నీళ్ళలో ఈ పువ్వుల్ని వేసి వాటిని పీలుస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల తలనొప్పులు ఏమైతే ఉన్నాయో అన్ని రకాల తలనొప్పులు కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇది దీని యొక్క బెరడు, బెరడు అనేది అన్ని రకాల వాతములకి చాలా బాగా పనిచేస్తుంది. దీని బెరడుని ఒక ఐదు వందల గ్రాములు లేదంటే ఎనిమిది వందల గ్రాముల మోతాదుగా తీసుకొని ఇందులో ఆ బెరడుని పొడి చేసుకొని ఇందులో ఆవు నెయ్యి సుమారుగా ఒక యాభై లేదంటే వంద గ్రాములు కలిపి వీటిని గోళీలు చేసుకొని రోజు కూడా ప్రతిరోజు బెరడు ఈ యొక్క ఆవు నెయ్యిని గోళీలు కలుపుకొని చేసుకొని తింటూ ఉన్నట్లయితే అన్ని రకాల వాతాలు ఏమైతే ఉన్నాయో అన్ని రకాల వాతాలు కూడా తగ్గిపోతాయి. అంటే ఈ బెరడు ఆవు నెయ్యి రెండు కలయిక ద్వారా మంచి ఔషధం అయితే ఏర్పడుతుంది. వీటిని మనం గోళీలు చేసుకొని తినొచ్చు, లేదంటే సాధారణంగా కూడా దీన్ని మనం తీసుకొని తినొచ్చు. ఇంకా ఈ యొక్క గింజల పొడి అనేది చాలా చాలా శక్తివంతంగా ఎన్నో రకాల మొండి రోగాలకు కూడా పనిచేస్తుంది. ముఖ్యంగా రేచీకటి, అంటే రేచీకటి సమస్యతో, అంటే రాత్రి సమయాల్లో సరిగా ఆ కళ్ళు కనపడక ఉండేదాన్ని రేచీకటి అంటారు. ఈ రేచీకటి సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఈ దిరిసెన చెట్టు యొక్క గింజలు తీసుకోవాలి. గింజల్ని పొడి కొట్టాలి. ఈ పొడిని మనం కొంచెం ఒక అర స్పూన్ మోతాదుగా లేదంటే స్పూన్ మోతాదుగా తీసుకుంటూ ఉన్నట్లయితే రేచీకటి ఏమైతే ఉందో ఆ రేచీకటి కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా ఇది ముక్కుకు సంబంధించిన రోగాలకు కూడా చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అంటే ముక్కుల వెంట ఆ నీళ్లు కారడం, లేదంటే తరచూ ముక్కుల వెంట రక్తం పడటం, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకు కూడా ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ముక్కు రోగాలకి ఈ యొక్క బెరడు, అంటే ఈ దిరిసెన చెట్టు యొక్క బెరడు తీసుకొని దీన్ని బాగా దంచి దీన్ని నీటిలో వేసి ఒక గ్లాసు నీళ్ళలో వేసి బాగా కషాయం కాయాలి. ఎంతవరకు అంటే గ్లాసు కాస్త అర గ్లాసు అయిపోవాలి. ఇప్పుడు ఈ వచ్చిన కషాయంతో ముక్కు భాగాలు కడుగుతూ ఉన్నట్లయితే ముక్కుకు సంబంధించిన రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఈ యొక్క దిరిసెన గింజల యొక్క లేదంటే బెరడు యొక్క కషాయాన్ని కనుక మొండి గాయాలపైన వేసి కడుగుతూ ఉన్నట్లయితే అన్ని రకాల గాయాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తరుగు తగ్గుతాయి అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఈ యొక్క దిరిసెన చెట్టు ఒక చెట్టు చెట్టు వల్ల చాలా రకాల ఉపయోగం అయితే ఉన్నాయి. ఏంటంటే చెవి నొప్పి, చెవి నొప్పితో ఎవరైనా బాధపడుతూ ఉన్నట్లయితే ఈ యొక్క ఆకులు చూడండి, ఈ ఆకులు వీటిని తీసుకొని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని చెవిలో రెండు లేదా మూడు చుక్కలు వేస్తూ ఉన్నట్లయితే చెవికి సంబంధించిన రోగాలు ఏమైతే ఉన్నాయో ఆ చెవి రోగాలు, చెవి పోటు, ముఖ్యంగా చెవిలో చీము, ఇలాంటి ఎన్నో రకాల సమస్యలకు కూడా మంచి పరిష్కారం అయితే లభిస్తుంది. ఇంకా ఈ పొడిలో నువ్వుల నూనెని కలిపి కనుక చెవిలో వేస్తున్నట్లయితే ఫలితం ఇంకా బాగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఇక నోటికి సంబంధించిన సమస్యలు చూడండి, ఇది మనకి చెవికి సంబంధించిన సమస్యలు, మో నోటికి సంబంధించిన సమస్యలు, ముక్కుకు సంబంధించిన సమస్యలు, అంటే ఎంత బాగా పనిచేస్తుందో అర్థం చేసుకోండి. ఇక ఇది నోటికి సంబంధించి నోటి పూత, నోటి పొక్కులు, నోటికి సంబంధించిన ఏ రకమైన సమస్యలతో అంటే దుర్వాసన కానివ్వండి, చిగుళ్ళు సమస్యలు, రక్తం కారటం, పయేరియా లాంటి ఎన్నో రకాల సమస్యలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ దిరిసెన చెట్టు యొక్క బెరడు తీసుకోవాలి. ఈ బెరడుని కచ్చాపచ్చిగా దంచేసి దీన్ని ఒక గ్లాసు నీళ్ళలో వేసి బాగా వేడి చేసి గ్లాసు కాస్త అర గ్లాసు అయ్యేదాకా కషాయం కాసుకోవాలి. ఇప్పుడు ఈ కషాయాన్ని మనం నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉన్నట్లయితే అన్ని రకాల నోటి సమస్యలు ఏమైతే ఉన్నాయో, అంటే నోటికి సంబంధించిన సమస్యలు, పొక్కులు, నోటి సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి అని చెప్పి మనకి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా దగ్గు సంబంధించిన సమస్యలు, దీర్ఘకాలికంగా ఉన్న దగ్గు, కాస రోగాలు అంటారు. దానికి ఈ దిరిసెన చెట్టు యొక్క గింజలు గింజలు తీసుకొని దోరగా వేయించి బాగా పొడి కొట్టాలి. ఈ పొడిని తీసుకొని కొంచెం చిటికెడు నోట్లో పెట్టుకొని చప్పరిస్తూ ఉన్నట్లయితే దీర్ఘకాలికంగా ఉన్న మొండి దగ్గులు, పొడి దగ్గులు, కాసరోగాలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. ఇంకా ఇది పురుషులకు సంబంధించి చాలా బాగా పనిచేస్తుంది. అంటే వీర్య వృద్ధికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ ఈ యొక్క దిరిసెన చెట్టు యొక్క గింజల పొడి, అలాగే చక్కెర, లేదంటే చక్కెర లేకపోతే పటికి బెల్లం కానీ, లేదంటే తేనె కానీ, లేదంటే ఆవు నెయ్యి కానీ తీసుకోవచ్చు. తీసుకొని దీన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం తీసుకుంటూ ఉన్నట్లయితే పురుషులకు సంబంధించి మంచి వీర్య వృద్ధి కలుగుతుంది అని చెప్పి కూడా మనం ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఇది కామెర్ల వ్యాధికి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎవరైతే కామెర్ల వ్యాధితో తీవ్రంగా బాధపడుతూ ఉన్నారో వారు ఈ దిరిసెన చెట్టు యొక్క చెట్టు యొక్క బెరడు బెరడుని ఒక ఐదు గ్రాములు తీసుకొని దీన్ని ఒక మట్టి పాత్రలో రాత్రంతా నాననిచ్చి, అంటే నీళ్లు పోసి ఆ బెరడుని నాననిచ్చి, అంటే బెరడు ఒక ఐదు గ్రాములు మాత్రమే తీసుకోవాలి. ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చి రాత్రంతా నానబెట్టి తర్వాత ఉదయాన్నే పిసికి వడగట్టాలి. బాగా బాగా మెత్తగా పిసికిన తర్వాత దీన్ని వడగట్టి ఆ పైన పిప్పు తీసి ఆ కింద వచ్చిన రసం ఏదైతే ఉందో, ఔషధం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ఆ కామెర్ల వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు తాగుతూ ఉండాలి. అలాగే పథ్యాలు, మాంసాలు, అలాగే నీచు పదార్థాలు, వేడి పదార్థాలు, మసాలా పదార్థాలు తినకుండా ఉండాలి. ఇలా ఎవరైతే చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా వారికి కామెర్ల వ్యాధులు ఇవి కూడా తగ్గుతాయని చెప్పొచ్చు. ఇక కామెర్ల వ్యాధికి ఇదే కాకుండా నేల ఉసిరి కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్క చెట్టు అనేది ఈ సృష్టిలో మనకి ఎంతో కొంత మేలు చేస్తూనే ఉంటుంది, ఔషధ గుణాలు కలిగే ఉంటుంది. కాకపోతే మనం తెలుసుకోవాలి, తెలుసుకొని ఎలా ఉపయోగించుకోవాలి, దానికి పథ్యాలు ఏంటి, ఇవన్నీ కూడా గురువుల ద్వారా లేదంటే మూలికా వైద్యుల ద్వారా లేదంటే గ్రామీణ పెద్దల ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నట్లయితే ప్రతి చెట్టు కూడా ఒక సంజీవులాగే పనిచేస్తుందని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.